లోకల్ MLA తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారు. ఖమ్మం అటు మున్నేరు కానీ ఇటు లకారం చెరువుకు సంబంధించి పెద్ద ఎత్తున వరదలు వచ్చినటువంటి నేపథ్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి అట్లా చెప్పాల్సి వస్తే కొత్త ఖమ్మం జిల్లాకు సంబంధించి సంవత్సరంలో 800 నుంచి 1000 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతూ ఉంది. ఈ నేపథ్యంలో నిన్న ఈరోజే 2 రోజుల్లోనే సంవత్సరంలో కురిసేంత వర్షం సగం వర్షం నిన్న ఈరోజు 400 మిల్లీమీటర్లు వర్షం కురిసిన నేపథ్యంలో సహాయక చర్యల్లో భాగంగా ఈరోజు సుమారుగా 5,000 నుంచి 10,000 మందికి ఆహార పొట్లాలు, ఆహారం ఖమ్మం తుమ్మల నాగేశ్వరరావు గారి క్యాంప్ ఆఫీస్ నుంచి పంపిణీ చేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇది తాత్కాలికమైనటువంటి కార్యక్రమాలు, వారికి ప్రాణాపాయం జరగకుండా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలో హెలికాప్టర్ లేని నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో మాట్లాడి అక్కడ నుంచి వైజాగ్ నుంచి విశాఖపట్నం నుంచి హెలికాప్టర్ కూడా తీసుకొచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పటికిప్పుడు అర్జెంటుగా 5,000 మందికి కాకుండా ఇంకా అవసరమైనటువంటి వరదల్లో చిక్కుకున్నటువంటి అందరికీ కూడా ఆహార పొట్లాలు తయారు చేసి ఇది నిరంతరాయంగా ఈ వంట కార్యక్రమం నిరంతరంగా వీళ్ళ ఖమ్మం పట్టణ ప్రజలను ఆదుకునే ప్రయత్నం అయితే తుమ్మల గారు చేస్తున్నారు. ఈ వరద కార్యక్రమాలు చేసుకుని ఖమ్మం హైదరాబాద్లో ఉన్నటువంటి తుమ్మల గారు ఇతర అడ్మినిస్ట్రేషన్ ఇతర పనుల నిమిత్తం హుటాహుటిన ఇంత ఇదిలో కూడా హుటాహుటిన ఖమ్మం వచ్చేశారు. సో సహాయ చర్యలు చేపట్టడంతో పాటు దీర్ఘకాలికంగా ఈ ఫ్లడ్స్ని అంటే సంవత్సరం కొత్త ఖమ్మం జిల్లాకు సంబంధించి సంవత్సరంలో ఎప్పుడు కురుస్తుందో 800 మిల్లీమీటర్లు 1000 మిల్లీమీటర్లు, ఈ ఒక్కరోజే 400, నిన్న ఈరోజు 400 మిల్లీమీటర్లు కురవటం వల్ల ఎంఎం కురవటం వల్ల 400 ఎంఎం కురవటం వల్ల ఒకసారి విపత్తు రావటం ఇదైంది. సరే, ప్రకృతికి సంబంధించి మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇప్పటికైతే సహాయ చర్యలు చేపడుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం తుమ్మల క్యాంప్ ఆఫీస్ నుంచి. సో తుమ్మల గారు కూడా హైదరాబాద్ నుంచి ఈ నియోజకవర్గానికి ముఖ్యంగా జిల్లా సీనియర్ మంత్రిగా ఉన్నారు. రాష్ట్రంలో కూడా సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆహారానికి సంబంధించి ఇప్పటికైతే 5,000 మందికి అయితే రెడీ చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ అవసరమైతే కంటిన్యూస్గా ఇది ఈ వరద తాకిడి తగ్గి వాళ్ళు కొంచెం వంట వార్పు జరిగేదాకా ఇది ఉంది. తర్వాత కూడా సత్వర చర్యలు తుమ్మల గారికి తెలుసు. ఎందుకంటే భద్రాచలం కరకట్ట కట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి పెద్ద సమస్యలు తీర్చారు. అనేక సాగునీటి ప్రాజెక్టులు కట్టినటువంటి తుమ్మల గారికి అంటే ఈ సందర్భంలో మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఇప్పుడు ఇమీడియట్ రియాక్షన్కి సంబంధించి ఇమీడియట్ యాక్షన్ చర్యకు సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళని ప్రాణాపాయం లేకుండా రక్షించడం ఒక భాగం అయితే, రెండోది వాళ్ళకి అన్నం వండుకోవడానికి ఏమైనా ఇళ్లలోకి నీళ్ళు వచ్చిన నేపథ్యంలో వాళ్ళకి ఆహార పొట్లాలు అందించి వాళ్ళని ఇతర ఫంక్షన్ హాల్స్ ఇతర వాటిలలో తీసుకొచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వ అధికారులు తుమ్మల గారి ఖమ్మం జిల్లా కేంద్రంలో ఖమ్మం నగరంలో జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మనం చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ అవి 5,000 మందికి ఇప్పుడు తయారు చేస్తున్న అన్నం పొట్లాలు మళ్ళీ కంటిన్యూస్గా ఇంకా 5,000 అనేది ఇప్పటికిప్పుడు ఇమీడియట్ రియాక్షను కంటిన్యూస్గా ఇది ఎంతమందికైనా ఎన్ని వేల మందికైనా చేయడానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మనం అవి చూస్తూ ఉన్నాం.
సో ఇది ఇప్పటికే వీటిని ఆహార పొట్లాలు రెడీ చేసి పంపించినట్టుగా మనకి తెలుస్తూ ఉన్నది. సో వీటికి సంబంధించినటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. సో సహాయక చర్యలు పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.